ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. హనుమా, ముందుగా నువ్వు బ్రాహ్మణ వేషంలో మా భరతుడి దగ్గరికి వెళ్ళి నేను వస్తున్నానేటువంటి వార్త చెప్పు. నా వెంట మహాబలవంతులైన సుగ్రీవుడు, విభీషణుడు, వానర సైన్యాలు కూడా ఉన్నాయని చెప్పు. ఈ మాట చెప్పాక నువ్వు భరతుడి ముఖ కవళికలు ఎట్లా ఉంటాయా ఛాయ గమనించు. ఊర్లో ఏర్పాట్లు, ప్రజల ఆలోచనలు కూడా గమనించు. అక్కడికే వదలలేదు రాముడు. ఊర్లో పెద్దలందరినీ చూడొక్కపారి, ఊర్లో ఉండినటువంటి వ్యవస్థను చూడొక్కపారి, ఒక్క పర్యం అంతా ఊరంతా ఒక్కపారి అట్లా నువ్వెంతసేపు అయ్యా వాయు మాదిరిగా చుట్టేసేయచ్చు అను క్షణాల్లో. ఇంత ఇప్పుడే వెళ్ళామేమో అక్కడికి తెలియదు, అట్లా ఉంది నీ పరిస్థితి. అందుకని ఒక్క పర్యం అటా చూసుకొని వచ్చేసాయి. వాటిల్లో ఆ సందర్భంలో ఏ ఒక్కటి వ్యతిరేకంగా ఉన్నా ప్రజల్లో కానీ, వ్యవస్థలో కానీ, భరతుల్లో కానీ, భరతుడి యొక్క చుట్టూ ఉండిన వాళ్ళలో కానీ, శత్రుఘ్నాదులు కానీ, అమ్మలు కానీ, ఎవరికైనా ఏమైనా మనస్సులో ఒక చిన్న చెడ్డ ఆలోచన లోపల బయట ఉన్న అంతా నీకు తెలుసు. ప్రతి ఒక్కర మనసుల్లో నువ్వు వెళ్ళేవాడివి, ప్రతి ఒక్కరి ముక్కులో నువ్వు వెళ్ళేవాడి, వాయు రూపంగా వెళ్ళేవాడివి, ప్రాణరూపంగా ప్రాణనాథుడు నువ్వు, ప్రాణదేవుడు నువ్వు. అందుకని ప్రతి ఒక్కరు మనస్సులో వెళ్ళి నువ్వు లోపలికి వెళ్ళి ఊపిరితిత్తుల్లో వెళ్ళి మనసులో వెళ్ళి బయటకు వచ్చేవాడివి నువ్వు. హనుమా, ఈ పని చేసి పెడతావా నాకు? వెంటనే వెనక్కి వచ్చేసేయాలి, నువ్వు ఎక్కువసేపు ఉండకూడదు. ఎవరి ఆలోచన ఎట్లా ఉందో ప్రజల్లో ఏ ఒక్కటి వ్యతిరేకంగా ఉన్నప్పటికి కూడా వెంటనే వెనక్కి వచ్చి నాకు చెప్పు. అక్కడ ఉండిపోవద్దు, ఏదో సరిచేస్తానని ఉండొద్దు, నువ్వు వచ్చేసే అంతే, ఇంక మనకు అక్కర్లేదు అనే విధంగా చెప్తున్నాడు. ఒకవేళ అంతా అనుకూలంగానే ఉంటే నువ్వు వెనక్కి రావద్దు, అక్కడే ఉండు. భరతుణ్ణి ఓదారుస్తూ అక్కడే ఉండిపో. ఎంత మంచి వార్త చూడండి. వాళ్ళకేం అక్కడి నుంచి మనసులో ప్రార్థన చేసుకుంటే అక్కడ వినపడేది. అతీంద్రియులు వాళ్ళందరూ కూడా కదా, అక్కడ మాట్లాడితే ఇక్కడ వినపడేటువంటిది కదా, ఆకాశంలో ప్రయాణం చేస్తుంది కదా శబ్దము. తెల్లవారేలోపు నేను అక్కడికి చేరుతాను. మొత్తం వ్యవహారం రహస్యంగా నేర్పుగా చెయ్యాలి సుమా. ఏదో వెళ్ళి అందరికీ చెప్పటం కాదు, నువ్వు వస్తున్నా ఈ విధంగానే. నువ్వు వెళ్ళేదే దూతలాగా ఎట్లా వెళుతున్నావో తెలీదు, జాగ్రత్తగా ఉండు. హనుమా, నిన్ను మించిన ఆప్తులు నాకెవరూ లేరయ్యా. అందువల్ల మా కుటుంబ రహస్యాన్ని నీకు నేను చెప్పుకుంటున్నానయ్యా.
రాముడే ప్రార్థన చేస్తున్నాడు అన్నట్టుగా ఉంది హనుమంతుణ్ణి. నిజమే కదా. దారిలో నా స్నేహితుడైన బోయరాజైన గుహుడు ఉన్నాడు. చూసారా, గుహుడి సంగతి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. బోయరాజైనప్పుడు గుహుడు నదిని దాటించాడు. అక్కడంతా అక్కడ బోయరాజైన ఉన్నాడు. ఇంకోటి వీళ్ళందరూ మీకు తెలుసు కదా, అంత కథ తెలుసు కదా. అట్లా అతని సహాయం తీసుకో, ఇక బయలుదేరు అన్నాడు రాముడు. ఈ మాటలు విన్న హనుమంతుడు శ్రీరాముడి పాదాలకు నమస్కరించి తక్షణమే బయలుదేరాడు. అక్కడ అంతే, చెప్పటం ఒకటే, ఆ మాట వస్తుందో లేదో పూర్తి చేసేస్తుంటాడు. దారిలో గుహుణ్ణి కలిసి శ్రీరాముడు వస్తున్నాడని శుభవార్త చెప్పి అతడు చెప్పిన వివరాల ప్రకారం నంది గ్రామం చేరాడు. గుహుణ్ణి కలిశాడు, గుహుణ్ణి చూశాడు. ఆ ఎంత భక్తి వీళ్ళందరికీ అనుకున్నాడు హనుమంతుడు. నేనే గొప్ప భక్తుడు అనుకుంటే నాకన్నా గొప్ప భక్తులు ఉన్నారే, అబ్బో ఈ గుహుడు ఎంత భక్తివంతుడు. నంది గ్రామం చేరుకొని, అది అయోధ్య నగరానికి సమీపంలో ఉన్నటువంటి చిన్న కుగ్రామం. అయోధ్య నగరం చాలా పెద్ద గ్రామం, పెద్ద ఒక పురం అనుకున్నాడు, కానీ ఒక చిన్న కుగ్రామం అక్కడ చేరుకున్నాడు. జై గురుదత్త.